మీ కష్టము ఆ కన్నీళ్ళల్లో కనబడ్డది. అంటే ఆ కష్టం ఏంది, అంతగానో కన్నీళ్ళు పెట్టుకోవడానికి గల కారణం ఏందన్న చెప్తారా?
అంటే ఒక ఒక సినిమా చేయడానికి ఇన్ని పీరియడ్స్ ఉంటది కదా! ఒక థర్టీన్ మంత్స్, ఫోర్టీన్ మంత్స్ అది ఒక చ ఒక అది లాంగ్ పీరియడ్ ఇంకది. తా మనసులో ఉన్న క్రూషియల్ టైమ్ తట్టుకోవాలంటే కొంచెం ఇదైతాం ఎమోషన్‌గా. సో, బట్ ఏదైనా కూడా దేవుడి దయ వల్ల ఈరోజు హ్యాపీ ఇంత ఆనందం ఉంటున్నాం అంటే అంత బాధ ఉండబట్టే ఇంత ఆనందంగా ఉన్నాం.
మీ పేరన్న?
గరుడ వేగ అంజి అండి.
గరుడ.
అవును.
ఓకే అన్న, ఎట్లా కష్టపడ్డారు మూవీ కోసం?
అయ్యో! చాలా ఇంకా సినిమా కష్టాలు రెగ్యులర్‌గా అన్ని సినిమాలకు పడే కష్టాలు మాకు కూడా ఉన్నాయి. ఇంకా కొంచెం ఎక్కువ కష్టాలు పడ్డాం మేము కేసీఆర్ అని టైటిల్ పెట్టడం వల్ల. అది చాలా ప్లస్ అయింది అనుకున్నాము. కొంచెం మైనస్ అయిపోయి మాకు ఇదయింది. బట్ ఇప్పుడు తెలుస్తుంది.
మైనస్ ఎందుకు అయింది అనుకుంటున్నారు?
మైనస్ అంటే అండి, ఫస్ట్ మేము అనుకున్నప్పుడు సినిమా రిలీజ్ ఒక డేట్ అనుకున్నాము. తర్వాత సెన్సార్ మాకు డేట్ కన్ఫర్మ్ చేయలేదు. దానివల్ల చాలా ఇబ్బంది పడ్డాము.
ఓకే, లేట్ అవ్వడం వల్ల మైనస్ అయిందని అనుకుంటున్నారు.
అవునవును. ఇప్పుడు ఏదైనా కూడా చూడండి, పవర్‌లో లేకపోయినా కూడా ఈ క్రౌడ్ చూస్తూ ఉంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఇంకా సినిమా స్టార్టే అవ్వలేదు కదా! స్టార్ట్ అయిన తర్వాత చూడండి సినిమా ఎలా ఉండబోతుంది అనేది.
ఓకే, thank you అన్న. రైట్, మీరందరు సినిమా కోసమేనా వెయిటింగ్? అన్న మీ పేరు?
యా, సతీష్. ఎక్సలెంట్ మూవీ, చాలా బాగుంటుందని అనుకుంటున్నాం. కొంచెం కొంత పార్ట్ వరకు మేము చూసినాం ఆల్రెడీ. సో అద్భుతమైన సినిమా. ఎవరు ఎంత కేసీఆర్ గారి పేరు పెట్టుకున్నంత మాత్రాన ఎవరో ఏదో తొక్కేద్దామనే ఒక ఇంటెన్షన్తో ఉంటే ఎవరి వల్ల కాదు అది. ఎందుకంటే రాకేష్ గారు కష్టపడ్డ విధానం కానీ ఆయన తీసిన విధానం కానీ మా అందరు కూడా తెలుసు.
కేసీఆర్ పేరు పెట్టుకున్నందుకే తొక్కేసే ప్రయత్నాలు ఏమైనా జరిగినాయా?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి కదా. ఇప్పుడు ఇప్పుడు అపోజిషన్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఇంకోరు కానీ కేసీఆర్ ఆనవాళ్ళు కూడా లేక లేకుండా చేద్దామనే ఒక ఉద్దేశంతో చేస్తున్న ప్రయత్నాలు మనం ఈరోజు రాష్ట్రం అంతా చూస్తూ ఉంది. ఈరోజు యావత్ telangana కూడా అయ్యో బై మిస్టేక్లో కొంత కొద్దిపాటు అటు one point eight vote percentage Congress వాళ్ళకు ఓటేసి వాళ్ళని గెలిపించి ఈరోజు యావత్ telangana కూడా రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితికి చూస్తూ ఉన్నాం. మూసి పేరుతో, హైడ్రా పేరుతో ఈరోజు రోడ్లన్నీ, ఈరోజు ఇండ్లన్నీ కూలుస్తూ ఉన్నారు, విలవిల్లాడుతూ ఉన్నారు ఈరోజు telangana ప్రజలందరూ. సో ఈరోజు కేసీఆర్ గారు ఎన్నో విధంగా నీళ్ళని, నిధులని, నియామకాలని telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎంత సస్యశ్యామలంగా పాలించారు గత పదేళ్ళు మనందరికీ కూడా తెలుసు. ఈరోజు అదే కేసీఆర్ గారి పేరుతో ఒక సినిమా వస్తుందంటే అయ్యో మళ్ళీ ప్రజలందరూ కూడా అటు మొగ్గు చూపుతారు అనే ఒక ఉద్దేశంతో, అంటే మొగ్గు చూపుతారని వాళ్ళు అనుకోవడం లేదు, ఖచ్చితంగా యావత్ telangana ప్రజలందరూ కూడా గత పది పదకొండు నెలల పాలనలోనే ఈరోజు రాష్ట్రం అంతటా కూడా మళ్ళీ అయ్యా బాపు కేసీఆర్ గారు మళ్ళీ రావాలని ఒక ఉద్దేశంతో మాట్లాడిన సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా కూడా కేసీఆర్ కేసీఆర్ అంటూ కేసీఆర్ రండి అని కొంగు చాపి అడుగుతున్న telangana మహిళా లోకాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఇలాంటి పరిస్థితుల్లో కొంత ఒత్తిళ్లు ఉంటా ఉంటాయి, కానీ ఏదేమైనా కూడా telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు థియేటర్లు కూడా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ షో తర్వాత రాకేష్కి మంచి జరగాలని, ఈ సినిమా మంచి ముందుకు సాగాలని కోరుతా ఉన్నాం.
కేసీఆర్ పని మంచిగా చేసిండు, వాటర్ బాగా తెచ్చిండు, అందు గురించి మంచిగా ఆయన కే మళ్ళీ ఐదు సంవత్సరాలు కేసీఆర్ వస్తాడు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు బద్రి.
భద్రా? కేసీఆర్ సినిమా చూస్తానికి వచ్చినావా?
సూచనకి వచ్చిన.
ఎట్లుంది ఇప్పుడు?
రేవంత్ అన్న పాలన ఎట్లుంది?
రేవంత్ పాలన మొత్తం కోల్పోతున్నాడు, ఏం లేదు, అంతా ఏడ్చుతున్నారు అంతే.
అంతేనా? మళ్ళీ ఐదేళ్ళ కేసీఆర్ వస్తాడా?
మళ్ళా కేసీఆర్ వస్తాడు.
ఏ ఊరు మీది?
మాది ఇక్కడ పరిగి.
పరిగా?
పరిగి.
ఇప్పుడు ఈడనే ఉంటావా, పరిగికి వచ్చినావా?
నేను ఈయనే బొవర్చిలో పనిచేస్తా, ఏం లేదు ఊళ్ళో, ఇక్కడ బొవర్చిలో పని చేసుకొని బతకగలుగుతాను, ఏం లేదు.
మళ్ళా సినిమా చూసినాక ఇస్తావా, మాట్లాడతావా?
ఏంటా మాట్లాడతా.
రైట్.